శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాశివగోత్రవోస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమానవేశ్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగిన వృతరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్రస్తు వద. రొక్కం సంజీవరెడ్డి గారి మొదటి వద్ద సందర్భమైన పుష్య పూజాం చకరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వరసిద్ధివే నానాగంధే సముతః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తో రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథ భాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు సంజీవరెడ్డి గారి మొదటి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు స్నేహితులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెలంటలు కోరుకుంటూ, కీర్తిశేషులు సంజీవరెడ్డి గారి ఆత్మ శాంతి చేయాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవలు నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవ తరపుని నూట యాభై మంది అనాథ అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.